కథ పేరు అమ్మ పిలుస్తోంది రా నాన్న. రచన శ్రీ మళ్ళా కారుణ్యకుమార్ గారు. ఈ ప్రకృతే ఓ స్తంభిని. మనిషి మాట్లాడే ప్రతి మాట మదిలో నెమరేసుకున్న ఊసులన్నీ తన లయలయల్లో స్తంభిస్తుంది. అచ్చం నువ్వు వాడే ఈ కెమెరా పరికరంలా ఆ ప్రేతం తన నకారపు శక్తుల ద్వారా ఒకప్పటి తన మాటలు ప్రకృతి నుండి గ్రహించి నీకు వినిపిస్తుంది. వినిపిస్తుంది. చెవులు చిల్లులు పొడేలా వినిపించడంతో ఊకొడుతూ ఉలిక్కిపడి లేచాను. నిశ్శబ్దపు నిసిని ఆలింగనం చేసుకున్న ఆ రాత్రివేళలో ఎదురుగా ఉన్న టీవీలో మాంత్రికుడు తన ముందు నిలబడి ఉన్న వ్యక్తితో చెప్తున్నాడు. నేను బస్సెక్కి సరిగ్గా గంట సమయం అయ్యింది. గంట ముందే ఆ సినిమా వేశాడు బస్సువాడు. అసలే నాకు భూతం ప్రేతమంటే భయం. మొదటి 10 నిమిషాలు చూసి భయంతో కళ్ళు మూసుకున్నాను. అలా నిద్రపట్టేసింది. కాని కలత నిద్రలో ఏవేవో దెయ్యాల లోకాలు తిరుగుతూ ఇలా ఉలిక్కిపడి లేవడమయ్యింది. అనుకోకుండా నా చూపు పక్కకు తిరిగింది. గాలిని చీల్చుకుంటూ బస్సు ముందుకు కదులుతోంది. ఏదో దెయ్యం అరిచినట్టు గాలి కిటికీలో నుండి లోపలికి చొచ్చుకుంటూ వచ్చి శబ్దం చేస్తుంది. బయట అంతా చీకటి. దూరంగా ఉన్న స్ట్రీట్లైట్లు కొన్ని వెలుగుతూ ఆరుతూ ఉన్నాయి. ప్రేతం అవహించినట్టుగా. భయంతో నా ముఖం పక్కకు తిప్పుకున్నాను. పెద్దనాన్న కొడుకు పెళ్లి వారం రోజులు ముందు ఉండాల్సిన నేను 2 రోజులు ఉన్నాయి అనగా సెలవు తీసుకుని బయల్దేరాను. జనరల్ మేనేజర్గా నాకు చాలా బాధ్యతలు ఉంటాయి. వాటన్నింటినీ చక్కబెట్టుకుని నా డ్యూటీ 4 రోజులకు వేరే వాళ్లకు అప్పగించి వచ్చేసరికి ఆలస్యమయ్యింది. నేను మా ఊరు నుండి పట్నమొచ్చి సరిగ్గా 10 సంవత్సరాలు గడిచాయి. అమ్మ నా చిన్నప్పుడే కాలం చేసింది. నాన్న నా బాధ్యత చూసుకున్నారు. అనారోగ్య సమస్యలు కారణంగా అతను కూడా తనువు చాలించారు. తర్వాత నేను పట్నం దారి పట్టాను. అక్కడే ఉద్యోగం సంపాదించి మంచి పొజిషన్లో స్థిరపడ్డాను. నాకు సంబంధించిన ఆస్తుల్ని పెద్దనాన్న వాళ్లు చూస్తున్నారు. చాలాసార్లు ఊరికి రమ్మని మరీ మరీ అడిగేవాళ్లు. కాని నేనే వినిపించుకోలేదు. ఇప్పుడు పెళ్లి అనేసరికి రాక తప్పలేదు. ఇలా ఆలోచనలు చేస్తూ మళ్లీ నిద్రలోకి జారుకున్నాను. ఒక్క కుదుపుతో మళ్లీ తేరుకుని నా మొబైల్ తీసి చూశాను. 1 గంట సమయం కావస్తోంది. నేను బస్సెక్కి 6 గంటలు గడిచిపోయాయని గడిచిన సమయం తెలుపుతోంది. మా ఊరు దగ్గర్లో ఉన్నానని నిర్ధారించుకుని వేగంగా కాండక్టర్ దగ్గరకు వెళ్లాను. గుర్తుంది, మీ ఊరు రానే వచ్చింది, రండి రండి అని నేనే మాట్లాడకుండానే నా వైపు చూసి బస్ ఆపించాడు. గబగబా నా లగేజుతో నడుస్తూ బస్సు దిగాను. మెల్లగా ముందుకు సాగింది బస్.
చుట్టూ చీకటిగా ఉంది. సరిగ్గా అదే సమయంలో ఒక్కసారిగా అక్కడ లైటు వెలిగింది. నిశితంగా పరిశీలించిన తర్వాత తెలిసింది అది స్ట్రీట్ లైట్ అని, పక్కనే ప్రయాణికుల విశ్రాంతి భవనం అని రాసి ఉంది. అది చూసి ఒకప్పుడిక్కడ ఈ భవనం లేదు, ఇప్పుడు బాగా డెవలప్ అయ్యారన్నమాట అని నాలో అనుకుంటూ ఆ భవనం వైపుకు అడుగులు వేశాను. నా లగ్గేజు పక్కన పెట్టుతూ నా మొబైల్ తీశాను. కాని సిగ్నల్ లేదు. నిట్టూర్చుతూ అక్కడే కూర్చున్నాను. సరిగ్గా అదే సమయానికి దూరం నుండి కుక్కలు నక్కలు ఒక్కసారే అరిచినట్టుగా అరుపులు వినిపిస్తున్నాయి. నా గుండె అదిరింది. పక్కనే ఉన్న బ్యాగ్లో నీళ్ల సీసా తీసుకొని రెండు గుటలు తాగేసరికి పక్కనే ఎవరో ఏడుస్తున్నట్టు వినిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి చూశాను. ఒక పాప ఏడుస్తూ పక్కనే కూర్చోంది. ఈ సమయంలో ఈ పాప ఇక్కడేం చేస్తుంది? కొంపతీసి తప్పిపోయి వచ్చిందా? లేక ఎవరైనా కిడ్నాప్ చేస్తే వాళ్ల నుండి తప్పించుకుని ఇక్కడకు వచ్చిందా? లేకపోతే అలిగి ఇంటి నుండి ఇక్కడకు వచ్చిందా? ఏమై ఉంటుంది? నాకు నేనే ప్రశ్నలు వేసుకుంటూ, ఏ పాపా, ఎవరు నువ్వు? ఈ సమయంలో ఇక్కడ ఎందుకున్నావు? అడిగాను. సమాధానం చెప్పకుండా ఏడుస్తూ ఉంది. ఆపు, ముందు నేను అడిగినదానికి సమాధానం చెప్పు, గట్టిగా అరిచాను. తన ఏడుపు ఆపి నా వైపు చూసింది. చెమర్చిన కళ్లతో ఆమె ముఖం కళావిహీనంగా ఉంది. ఎవరు నువ్వు? నీ పేరేమిటి? మీ ఇంటి దగ్గరెక్కడా? నువ్వు ఈ సమయంలో ఇక్కడ ఉండడానికి కారణమేమిటి? అడిగాను. నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నావైపే చూస్తూ ఉంది. ఆమె చిత్రంగా చూడటం నేను గమనిస్తూనే ఉన్నాను. బహుశా నన్ను చూసి భయపడి సమాధానం చెప్పటం లేదనుకొని, మరేం పర్వాలేదు, నేను నిన్నేం చెయ్యను, నిన్ను నీ ఇంటి దగ్గర దింపుతాను. అసలు విషయమేమిటో నువ్వు చెబితే కదా నాకు తెలిసేది. పాపను దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ అడిగాను. గట్టిగా ఏడుస్తూ నన్ను హత్తుకుంది. చెప్పాను కదా, మళ్ళీ ఎందుకేడుస్తావ్? నేనున్నాను కదా, మళ్ళీ భరోసా కల్పిస్తూ అన్నాను. అమ్మ పిలుస్తుందిరా నాన్నా అని అంది. ఆ పాప ఊ అంటూ ఉలిక్కిపడి పాపవైపు చూశాను. ఆ పాప లేచి నిలబడి తన కళ్ళు తుడుచుకుంటూ, రానాన్నా, అమ్మ పిలుస్తుంది అని అంటూ నా చేయి పట్టుకుని లాగుతూ అంది. ఆమె మాటలు, ఆమె చేష్టలు, ఆ సమయంలో ఆమె అక్కడ ఉండడం, ఇవన్నీ చూసిన తర్వాత నాకు సీన్ మొత్తం అర్థమయ్యింది. ఆ పాప ఎవరో పిచ్చిదాని అని నేను నిర్ధారణకు వచ్చాను. నాలో కలిగిన భయానికి ధైర్యం చెప్పి ముందు ఆ పిచ్చి పాపను నొప్పించకుండా అక్కడ్నుండి తప్పించుకోవాలని, అలా తప్పించుకోవాలి అంటే ముందు ఆమెను నమ్మించాలని అనుకుని మెల్లగా ఆమె వెనుక నడిచాను. నాన్న వస్తున్నాడు, నాన్న వస్తున్నాడు అని తెగ ఆనందపడుతూ ముందు నడుస్తోంది. నేను ఆమె నుండి ఎలా తప్పించుకోవాలన్న ఆలోచనతో నడుస్తూ ఉన్నాను.
ఏవేవో శబ్దాలు దారిపొడవునా వినిపిస్తూ ఉన్నాయి. ఆ దారి అంతా నిసి అలముకుంది. కాని నేనవన్నీ పట్టించుకోకుండా ఆలోచిస్తూ నడుస్తున్నాను. కాని ఏ ఉపాయం తట్టడం లేదు ఆ పాప నుండి తప్పించుకోవడానికి.
నాన్నా అన్న పిలుపుతో ఉలిక్కిపడి ఆలోచన నుండి బయటకు వచ్చాను. చీకటిలో ఆమె కనిపించడం లేదు. కాని ఆమె స్వరం వినిపిస్తుంది స్పష్టంగా. ఇదిగో అమ్మ ఇక్కడే ఉంది, చూడు, నిన్ను చూస్తూ ఉంది అని చెప్పింది పాప. వెంటనే నా మొబైల్ తీసి లైట్ ఆన్ చేశాను. ఒక్కసారిగా నా గుండెలో వేగం పెరిగింది. చెమటలు పట్టాయి. కళ్ళు బైర్లు కమ్మాయి. భయంతో వెనక్కి అడుగులు వేశాను. ఎదురుగా 5 అడుగుల సమాధి ఉంది. ఊపిరిలో తేడా ప్రారంభమయ్యింది. లైట్ పక్కన తిప్పిచూశాను. ఆ పాప కూడా కనిపించడం లేదు. కాళ్ళు చేతులు వణకడం మొదలయ్యాయి. ప్రాణమున్న ప్రాణంలేని జీవిలా నిలబడిపోయాను. సరిగ్గా అదే సమయానికి అటునుండి ఏదో వెహికల్ వస్తున్నట్టు శబ్దం వినిపించడంతో ఆ షాక్ నుండి తేరుకుని వేగంగా అక్కడ నుండి పరుగుతీసి దూరంలో ఉన్న వెహికల్ ఆపే ప్రయత్నం చేశాను. సరిగ్గా నా దగ్గరకు వచ్చి ఆగిందా వెహికల్. ఏంటి సుందరన్నా, ఇక్కడున్నావు? వస్తున్నట్టు ఒక మాట కూడా చెప్పలేదు? డ్రైవింగ్ సీట్లో ఉన్న హరి నన్ను చూసి ఆశ్చర్యపోతూ ఆనందంతో అడిగాడు. ఆ హరి! ఒక్క క్షణం ఆగి స్థిమితపడుతూ, మీకు ముందు సమాచారం ఇవ్వలేకపోయాన్రా. ఇక్కడకు వచ్చిన తర్వాత ఫోన్ చేద్దామని చూస్తే సిగ్నల్ లేదు. నడుచుకుంటే బయలుదేరాను. ఓ అలాగా, సరే రా లోపలికి అని హరి పిలవడంతో గబగబా నడుస్తూ అటువైపుకు చేరి డోర్ తెరుస్తూ లోపలికి చేరుకున్నాను. అదే సరే, లోపల నుండి వస్తున్నావు, అటువైపు ఎందుకు వెళ్ళావు? హరి ముఖంలో ఏదో తెలియని కంగారు కనిపిస్తుంది. ఏమో తెలియకుండా అటు వెళ్ళిపోయాను. వెహికల్ వస్తున్న శబ్దం విని ఇటువైపుకు వచ్చాను. చూసేసరికి నువ్వున్నావు. Thank God అని నిట్టూర్చాడు. అరే ఏమైందిరా, ఎందుకు నీ మాటల్లో అంత కంగారు? అక్కడ సమాధి ఉంది, దాని దగ్గరకు కూడా వెళ్ళాను. అయితే ఏమిటి? ధైర్యవంతుడిలా బిల్డప్ పీస్తూ అన్నాను. చాలామందికి ముచ్చుమతులు పట్టించిన ప్లేస్ అది. దెబ్బకు రాత్రి ఇటువైపుకు రావడానికి భయపడతారు. ఇంతకీ అక్కడ ఉన్నది ఎవరో తెలుసా? ఎవరు? మల్లి. మల్లి అంటూ ఉలిక్కిపడ్డాను. అవును, ఆ మల్లి నీకు తెలుసు కదా. ఆమె భర్త పోయిన తర్వాత మళ్ళీ మన ఊరిలో స్థిరపడింది. అవును, ఆమె చనిపోయిందా? ఆశ్చర్యపోతూ అడిగాను.
చనిపోయిందా అంటే చనిపోవలసి వచ్చింది. దానికొక కారణముంది. ఏమిటది? భర్త చనిపోయిన చాలా రోజుల తర్వాత ఆమె గర్భం దాల్చింది. ఆమెకొక కూతురు కూడా పుట్టింది. అందరూ ఆ కూతురికి తండ్రి ఎవరని అడిగేవారు. ఆమె తప్పు చేసిందని ఎవరూ ఆమెను దగ్గరకు రానిచ్చేవారు కాదు. కొందరేమో నిన్ను మోసం చేసినవాడు ఎవడో చెప్పు, వాడితో నీ పెళ్లి చేస్తాం, నీకు ఏ బాధ ఉండదని ఆమెకు సహాయం చేయడానికి చూసేవాళ్లు. కాని ఆమె నోరు విప్పేది కాదు, నిజం చెప్పేది కాదు. అవమానాలు భరిస్తూ ఇక్కడే ఉండేది. కూతురు కూడా ఇక్కడే ఉండేది. మంచి చలాకీ పిల్ల. పాపం ఏమైందో ఏమో, ఒకరోజు ఇందాక నువ్వున్న ప్లేస్లోనే రోడ్డు ప్రమాదంలో ఇద్దరూ మరణించారు. అది ఆత్మహత్య, ప్రమాదమా అని ఎవరికీ కూడా అంతుచిక్కలేదు. అలా వాళ్లను అక్కడే దగ్గర్లో ఉన్న స్థలంలో సమాధి చేశారు. ఆ స్థలం కూడా వాళ్లదే. అప్పట్నుండి వాళ్లు దయ్యాలయి తిరుగుతూ ఉన్నారని చాలామంది ద్వారా వినడం జరిగింది. వాళ్ల జీవితాల్ని ఆ దరిద్రుడెవడో కాని నాశనం చేశాడు. హరి చెప్పడం ఆపి నా వైపు చూశాడు. నా ఒళ్లంతా వణుకుతోంది. శరీరం చెమటలతో నిండిపోయుంది. ఏమిటన్నా, కథ మొత్తం విని నీ ధైర్యం ఆవిరైందా? భయపడకు, నేను పక్కనే ఉన్నాను కదా, నవ్వుతూ అంటున్నాడు హరి. కాని నాలో కలిగిన ఈ స్తబ్దతకు కారణం నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే మల్లిమీద మోజపడి ఆమెను వంచించి ఆమె మీద మొహం తీరిపోయిన తరువాత ఆమెను ఒంటరిని చేసి నా స్వార్థానికి నేను వెళ్ళిపోయాను. నేను చేసిన తప్పుకి శిక్ష ఆమె అనుభవించి ఇలా తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించిందని అనుకుంటూ నాలో నేనే కుమిలిపోతూ ఉన్నాను. అనుకోకుండా నా చూపు సైడ్ మిర్రర్ వైపు తిరిగింది. పరుగుతీస్తున్న ఒక తెల్లని రూపం కనిపిస్తూ ఉంది. కారు వెంటపడుతూ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎదురుగా ఎవరో అడ్డొచ్చినట్టయ్యింది. గట్టిగా అరుస్తూ సడన్ బ్రేకు వేశాడు హరి. ఒక్కసారిగా మేం వెళ్తున్న కారు గాలిలోకి తేలింది. గుర్తించే లోపలే గాయాలయ్యాయి. తలకు దెబ్బ తగిలి సగం సగం మత్తు ఆవరిస్తుంది. సుందరన్నా, చెయ్యివ్వు, బయట్నుండి అరుస్తున్నాడు హరి. అమ్మ పిలుస్తుందిరా నాన్నా! గట్టిగా నన్ను హత్తుకుంది ఆ పాప. ఆమె రూపం స్పష్టంగా కనిపిస్తోంది. మెల్లగా నా కళ్ళు మూతబడుతున్నాయి. ప్రేమ పేరుతో ఆమెను వంచించి వదిలేసినందుకు నాకు పడ్డ శిక్ష అని సుతమెత్తగా విషయం బోధపడింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.